Hi everyone, welcome to my channel. ఈరోజు నేను ఒక స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పటి వరకు ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. బర్త్డే ఉంటే సింపుల్గా కేక్లా కూడా ప్రిపేర్ చేయొచ్చు. ముందుగా ఒక బనానా తీసుకుంటున్నాను నేను. ఈ బనానాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని ఆ బ్రెడ్ స్లైస్ మీద బనానా కట్ చేసినవి ఉన్నాయి కదా, ఇలా పీసెస్ని పెడుతున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బ్రెడ్ టోటల్ కవర్ అయ్యేలాగా ఒక లేయర్ పెడుతున్నాను. ఒక లేయర్ అయితే సరిపోతుంది, ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఒక ఫోర్క్ యూజ్ చేసి దీన్ని మ్యాష్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేయండి, ఇదంతా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన ఇంకో బ్రెడ్ స్లైస్ తీసుకుంటున్నాను. దీనిపైన కూడా మనం బనానా కట్ చేసుకున్న ఉన్నాయి కదా, వాటిని ఇలా పెట్టి సేమ్ అదే రిపీట్ చేయాలి. ఇప్పుడు ఇంకా లాస్ట్గా ఒక బ్రెడ్ స్లైస్ పెడుతున్నాను. ఇలా రెడీ చేసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని వన్ టేబుల్ స్పూన్ గీని యాడ్ చేస్తున్నాను. గీ అంతా బాగా మెల్ట్ అయిన తర్వాత రెడీ చేసుకున్నటువంటి బ్రెడ్ని టూ సైడ్స్ కూడా బాగా టోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే టోస్ట్ చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యి కలర్ మొత్తం చేంజ్ అయ్యేంత వరకు సేమ్ ఇదే రిపీట్ చేయాలి. ఒక సైడ్ బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకో వైపుకు టర్న్ చేసి మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసి ఇంకో వైపు కూడా ఇలాగే బాగా ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ కూడా క్రిస్పీగా అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత వన్ కప్ వరకు మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఈ మిల్క్ అన్నీ కూడా బ్రెడ్కి బాగా పట్టిన తర్వాత షుగర్ని యాడ్ చేస్తున్నాను. షుగర్ నేను one two tea spoons add చేశాను, అంతకన్నా ఎక్కువ వేయలేదు. షుగర్ వేసిన తర్వాత మళ్ళీ నేను వన్ కప్ మిల్క్ని యాడ్ చేస్తున్నాను. మంచి టేస్ట్ కోసం టూ ఇలాచీల్ని ఇలా దంచి యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఇది యాడ్ చేస్తే. ఇంకా ఈ మిల్క్ మొత్తం కూడా బ్రెడ్ అంతా పీల్ చేసిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. స్మెల్ చూస్తేనే తినేయాలనిపిస్తుంది, టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. దీనిపైన నేను హనీని అప్లై చేస్తున్నాను. మనకు ఎంత కావాలంటే అంత అప్లై చేసుకోవచ్చు. నేనైతే లైట్గా ఇలా వేస్తున్నాను, ఇంకా ఎక్కువ వేసినా కూడా బాగుంటుంది taste. One spoon chocolate syrup తీసుకుంటున్నాను. షుగర్ తక్కువ అనిపిస్తే ఇలా చాక్లెట్ సిరప్ కానీ హనీ ఎక్కువ వేసుకోండి. షుగర్ తగ్గించి హనీ ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. చివరిగా పిస్తా యాడ్ చేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ కేక్ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్. ఫస్ట్ టైం నా వీడియో చూస్తే లేట్ చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.